Bhagyanagar అందరూ కూడా పైకి రావాలి, స్టేజ్ పైకి.
అందరికీ నమస్కారం. ముందుగా మన గురువుగారు Brahmarshi Subhash Patri గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అమ్మకు నమస్కారం చేస్తూ, హైదరాబాద్లో ధ్యాన ప్రచారం చేయడం, శాకాహారం చేయడం, పిరమిడ్లు కట్టే వాళ్ళకి హెల్ప్ చేయడము, సేవ చేయడము నా డ్యూటీ ఇదే. ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు సేవ చేయడము, సేవ తప్పనించి రెండోది ఆలోచించము. ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలు. 22 వరకే మీర్పేటలో ఉన్నాము. 22 సెప్టెంబర్ నుంచి మియాపూర్కి వచ్చాము. మియాపూర్లో అన్ని కాలనీస్ తిరుగుతూ ఎక్కడెక్కడ కొత్త వాళ్ళని పరిచయం చేసుకుంటూ ధ్యాన ప్రచారం ఎలా చేయాలి, ఎందుకంటే మేమున్న ఏరియాలో అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళు పాంప్లెట్ తీసుకోవడానికే భయపడుతుంటారు. పాంప్లెట్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో వేసినా కానీ చూసి పక్కన పడేస్తారు. అయినప్పటికీ మన ప్రయత్నం మనం చేద్దాము, చేస్తూనే ఉన్నాము. భాగ్యనగర్ మా టీం అంతా కలిపి, భాగ్యనగర్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ అందరం కలిపి మేము ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలు అన్నీ చేస్తున్నాము. ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు సేవ చేస్తున్నాము. Thank you.
Thank you అండి ఆర్వీరావు గారు. రామ్మన్ పులి గారు.
ముందుగా ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీకి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి, పరిణతి పత్రి, పరిమళ పత్రి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు పత్రిజీ ధ్యాన మహాయాగం తిరిగి వచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ వారు, మరి పిఎంసి ఛానల్ వారి యొక్క ఆధ్వర్యంలోని మరి ఈ ప్రపంచవ్యాప్తంగా ఏదైతే మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి హెడ్ క్వార్టర్ అని ఏదైతే చెప్పారో గురూజీ, మరి గురూజీకి ఇష్టమైన ప్లేస్ మహేశ్వర మహా పిరమిడ్ కైలాసపురి Kadthal కాబట్టి, శక్తి స్థలం కూడా ఇక్కడ ఉంది కాబట్టి అందరూ కూడా అన్నదానానికి, అలానే ద్వారకా నివాస్కి, అలానే శక్తి స్థలానికి అందరూ కూడా మనసావాచ్యకర్మను అందరూ సహకరిద్దామని చెప్పేసి అని మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలానే Bhagyanagar ట్రస్ట్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఇక జనవరి 1 నుంచి మనం అందరం కూడా హైదరాబాద్కి దగ్గర, అంటే మన పిరమిడ్కి దగ్గరలో ఉండేటువంటి హైదరాబాద్ భాగ్యనగరంలో స్కూళ్ళు, కాలేజీలు అన్ని సార్లు కూడా అందరం కలిసి ప్రచారం బాగా చేద్దామని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Thank you అండి వెంకటేశ్వర గారు, బీరంగూడ వెంకటేశ్వర గారు. మాకు ఒక భాగ్యం ఉందండి, మహేశ్వరం మా పిరమిడ్కు అతి చేరువలో భాగ్యనగర్ ఉండడము, ఆ భాగ్యనగర్లో ఇలాంటి భాగ్యవంతులు ఉండడము, ప్రతిరోజు ఎవరి కార్యక్రమం వాళ్ళు నిమగ్నం అవుతూ మహేశ్వరం మా పిరమిడ్ ప్రతి వచ్చేప్పుడల్లా ప్రతి ఒక్క కొత్త వారిని తీసుకొని ఇక్కడ సందర్శించి వెళ్ళడం నిజంగా మా భాగ్యం అది.
నా పేరు వెంకటేశ్వరరావు అండి, బీరంగూడ, హైదరాబాద్. మేము దేవాలయంలో ధ్యానం నేర్పిస్తున్నాము గత సంవత్సరం నుంచి. బీరంగూడ షిరిడి సాయి కాలనీలోని ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం నేర్పిస్తున్నాము. వాళ్ళు ధ్యాన మందిరం ఇచ్చారు. దాదాపు సంవత్సరం నుంచి కంటిన్యూగా ఏ ఆబ్సెంట్ లేకుండా చక్కగా నడుపుతున్నాము. 3 శాకాహార ర్యాలీ కూడా చేశాము. చక్కగా మేము తుది శ్వాస ఉన్నంత వరకు ఈ శ్వాస మీద ధ్యాస వదిలిపెట్టకుండా చక్కగా ఆ ధ్యాన మందిరంలో రోజు ధ్యానం నేర్పుతామండి. Thank you. జై Patriji.
Thank you sir. Bhagyanagar PSSM Bhagyanagar చైర్మన్గా వ్యవహరిస్తున్న కృష్ణారెడ్డి గారు, మిసెస్ సుజాత గారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన నా తోటి ధ్యాన మిత్రులందరికీ శుభాభివందనాలు. నా పేరు సుజాత. మేము 2002 నుంచి ధ్యానంలోకి వచ్చాము. అప్పటి నుంచి కూడా మేము ఒక నెల రోజులు ధ్యానం చేశాక 40 రోజుల నుంచే మేము ధ్యాన ప్రచారం మొదలుపెట్టాము. ఆ తర్వాత మాకు గురుగారు 2017లో మా ఇంటికి వచ్చి మా వారికి ధ్యాన భాగ్య నగరం ప్రెసిడెంట్గా మీరు ఉండాలి అని చెప్పి ఆయనని ఎన్నుకున్నారు. అప్పటి నుంచి కూడా, ముందు నుంచి అయినా ఇప్పటి వరకైనా మా ఫ్యామిలీ అంతా ఈ ధ్యాన ప్రచారానికి, ధ్యాన దానికి అంకితం అయిపోయాము. కానీ 2017 నుంచి ధ్యాన భాగ్య నగరం అని ఎప్పుడైతే ఏర్పడిందో ఎప్పుడు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ అన్ని ప్రోగ్రాంలు 3 రోజులు, కరోనాలో 3 రోజులు బయటికి వెళ్ళని పరిస్థితుల్లో కూడా మేము 3 రోజుల ధ్యానం, అఖండ ధ్యానం పెట్టాము ప్రతి భాగ్యనగరం అంతా కూడా. అలాగే 24 గంటల ధ్యానము, మళ్ళీ పౌర్ణమి అమావాస్య ధ్యానాలు, మళ్ళీ 7 రోజుల ధ్యానాలు. మరి మొన్న మా గురుగారిది మనం నవంబర్ 10th ఇక్కడ అన్ని అమావాస్య పౌర్ణమి ధ్యానం కంప్లీట్ చేశాక లాస్ట్కి ఇక్కడ మనం కడతాల్లో నవంబర్ 20 మనము నవంబర్ 10th 24 గంటల అఖండ ధ్యానం పెట్టాము. అందులో నేను కూడా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మన నాంపల్లిలో 7 రోజులు ధ్యాన యజ్ఞం నిర్వహించుకున్నాం. బ్రహ్మాండంగా జరిగింది ఆ యజ్ఞము. అలా శాకాహారి ర్యాలీలు కానీ అన్నీ కూడా ధ్యానం భాగ్యనగరంలో ఎప్పుడు కూడా అందరూ భాగ్యనగరం వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా నా అభివందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే ధ్యాన భాగ్యనగరము, కడ్తాల్ పిరమిడ్ ట్రస్ట్ అందరూ ఒకటే, కానీ ఎక్కడ వాళ్ళు అక్కడ చేస్తే పనులు డివైడ్ చేసుకొని చేస్తే సక్సెస్ఫుల్ అవుతాయి అని చెప్పి సార్ అలా పెట్టాడు. ఏ ప్లేస్లో ఉన్న వాళ్ళు చేసి లాస్ట్కి అల్టిమేట్ అందరం చేయాల్సింది అందరం కలిసి చేస్తేనే ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో అందరికీ కూడా నా అభివందనలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you Sujatha గారు. ఈ భాగ్యనగర్లో ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, 89 సంవత్సరాలు ఈ స్వామికి.
తను చేయాల్సింది చేస్తున్న కార్యక్రమం ఒకటే, ఈ జోలే. ఈ జోలే నుండి అన్నీ ఒక వాటర్ బాటిల్, దీనికి సంబంధించిన పాంప్లెట్లు, చిన్న బుక్కులు, ఎక్కడ దాదాపుగా సిటీ అంతా నడుస్తూ తిరుగుతుంటాడు ఆయన. అవకాశం ఉన్న చోటల్లోనే బస్సులు ఎక్కడము, లేదంటే ఆటోలు మాట్లాడుకోవడం. ప్రతి చోట ధ్యానం గురించి చెప్పడం తప్ప వేరే ఉద్దేశమే ఉండదు ఆయన. ఈయన మా భాగ్యనగర్లో ఉండడం మా అదృష్టం. 2 నిమిషాలు.
నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా కార్యక్రమం ఏం చేస్తున్నాను, నా ఈ శ్వాస ఉన్నంత వరకు నన్ను నేను సరి చేసుకుంటున్నా. అందరికీ చెప్తున్నానంటే వాళ్ళ కోసం కాదు, నా కోసమనే చెప్తున్నా. నన్ను నేను సరి చేసుకోవడాని కోసం నేను ఈ పనులు చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ జన్మలో సద్గురువు దొరకాలి, లేకపోతే సత్సంగం దొరకాలి, లేకపోతే సరైన దారిలో నడవాలి అని దానికి కావాల్సిన విత్తనాలు వేసుకుంటున్నాను. తమరందరూ కూడా ఇదే పద్ధతిలో మీకు మీరు అవకాశం ఇచ్చుకోండి. మనం ఎవరికి ఏమీ సేవ చేయట్లేదు, మనకి మనమే చేసుకుంటున్నాము. ఈ విషయం అందరూ జ్ఞాపకం పెట్టుకోవాల్సిందని ప్రార్థన. నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకి నమస్కారము. Thank you.
Thank you master. 89 సంవత్సరాలు నాకంటే గట్టిగా ఉన్నాడు సార్. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మల్లారెడ్డి గారు.
అందరికీ ఆత్మ ప్రణామములు. ఈ మా భాగ్యనగరం టీం ఎంత మేము భాగ్యవంతులం అంటే, ఈ ల్యాండ్ తీసుకున్నప్పుడు ఫస్ట్ భూమి పూజ అప్పటి నుంచి మేము మా టీం అంతా వస్తున్నాము. అయితే అప్పుడు రావడానికి ఇప్పుడు రావడానికి ఒక చిన్న తేడా చెప్తా. అప్పుడు మేము అంతా ఒక గ్రూప్గా వనస్థలిపురం నుంచి ఒక చిన్న అప్పుడు సొంతంగా వెహికల్స్ చాలా తక్కువ మందికి ఉండేది. అందరం కలిసి ఒక లారీయో డీసీఎంఓ తీసుకొని దాంట్లో వచ్చి సంకల్ప ధ్యానాలు ఇక్కడ చేసేది. నైట్ అంతా ఒకళ్ళు అన్నం, ఒకళ్ళు పప్పు, ఒకళ్ళు కూర అవన్నీ తీసుకొని వచ్చి నైట్ అంతా ఇక్కడ ఉండేది. అవకాశం దొరికిన వాళ్ళు ఆ విధంగా వచ్చేటోళ్ళం. ఈ రోజుకి ఏంటంటే మాది చేంజ్ చేసి అందరికి సొంత వెహికల్ ఉన్నాయి. అంటే మేము భాగ్యవంతులమయ్యాం. ఇక్కడ సేవ చేయటంలో అందరూ భాగ్యవంతులు అవుతారని నా యొక్క రిక్వెస్ట్, చేయండి అని ప్రార్థన.
Thank you Mallareddy గారు. నిజంగానే అందరికీ భాగ్యవంతులు. దాదాపు ఇక్కడ ఉండే ఎంతమంది ఉంటారు? 120 మంది ఉంటారు. 100 కార్లు ఉన్నాయి అందరికీ. Thank you అండి, thank you Chari.
ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భాగ్యనగరం టీంకి వందనాలండి. నిజంగా భాగ్యనగరం టీంలో నేను కూడా ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. భాగ్యనగరం టీంలో మెయిన్ శాకాహార ర్యాలీ అండి, చార్మినార్ శాకాహార ర్యాలీ ఒక హైలైట్గా మనకు నిలిచింది ఎప్పటి నుంచో. అంతేకాకుండా సారు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆయన చేస్తున్న మొదటి పని నేను కళ్ళారా చూసినది మెగా శాకాహార ర్యాలీ స్టార్ట్ అయింది ఎక్కడంటే చార్మినార్లో. అక్కడ నుంచి ప్రతి ఒక్క డిస్టిక్ వైజ్గా మనకు ఈ ర్యాలీలు జరుగుతున్నాయి. అలాగే నాంపల్లి ప్రోగ్రాం కూడా చాలా అద్భుతంగా జరిగింది. మనకు నాంపల్లి ప్రోగ్రాంలో ఎంతో హైలైట్ అయింది. ప్రతి ఇయర్ కూడా దాన్ని కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కడ పిఎస్ఎస్ఎంలో మనకు భాగ్యనగరం టీంలో ఎక్కడ పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ జరిగినా కూడా అక్కడికి నా ద్వారా పిరమిడ్లు కూడా వెళ్ళడం జరుగుతుంది సార్. అలాగే ప్రతి ఒక్క పిరమిడ్ కన్స్ట్రక్షన్లో కూడా భాగ్యనగరం టీం నుంచి కూడా వాళ్ళు ఎన్నో పూల సార్ కానీ, లక్ష్మీ మేడం కానీ, దులుపుటి సార్ కానీ వీళ్ళందరూ కూడా చెప్తూనే ఉంటారు. ఎన్నో సెంటర్లు కూడా రెడీ చేసాం. అలా ఈ భాగ్యనగరం టీంలో నాకు అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you sir. జై పత్రిజీ.
Chandrakala madam.
బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, పత్రి మేడం గారికి నా నమస్కారములు. ఇక్కడ ఉన్న ఆత్మబంధువులందరికీ నా ప్రణామాలు. మేము 2011లో ధ్యానంలోకి వచ్చాము. వచ్చిన వారం రోజు నుంచే నేను అసలు ధ్యానంలోకి వచ్చింది, క్లాసులు స్టార్ట్ చేశాను. నాకు ఆ టైంలో నాకు ఏది వచ్చేది కాదు. సార్ నాకు ధ్యానంలో చెప్పారు, ఆనాపానసతి గురించి కానీ లేకపోతే అప్పో దీపో గురించి కానీ ఇవన్నీ చెప్పమ్మా, చెప్పుకుంటూ ధ్యానం చేయించు, అదే సెట్ అయిపోతుంది అన్నారు. ఆ విధంగా చేస్తూ మళ్ళీ మేము ప్రతి సంవత్సరము డిసెంబర్ గురించి 3 నెలల ముందు నుంచే డొనేషన్ స్టార్ట్ చేస్తాం. భిక్షాటన అంటే అందరు రావడానికి సిగ్గుపడతారు, కానీ మేము అందరం మాలో అహంకారం తీసివేయడం కోసం మేము భిక్షాటన చేస్తుంటాం. నా ఇంట 15-20 మంది వస్తుంటారు. మరి అదేవిధంగా ప్రతిసారి మేము ఆ భిక్షాటన చేసి ఎంతో ఆనందాన్ని, ఎంతో చక్కగా మా మనసు ఎంత ప్రశాంతంగా అవుతుందో. మాకు కాళ్ళు 4-5 కిలోమీటర్లు నడిచినా కూడా మాకు కాళ్ళు కూడా ఇంత నొప్పి, ఇంటికి ఎనర్జీతో ఇంటికి వెళ్తాం, అంత చాలా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా భిక్షాటన చేయాలి. ఎవరో ఇచ్చింది మనం తీసుకొచ్చి ఇవ్వడం కాదు, మనం స్వతహాగా చేసి మనం తెస్తేనే మనకు దాని గురించి దాని అనుభవం మనం అనుభవిస్తాం. మరి అది తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు భిక్షాటన కూడా చేయాలండి. మరి ఈ విధంగా మేము ప్రతి ఒక్క శాఖాహారాలు కానీ క్లాసులకు కానీ ఏదానికైనా అన్నిటికీ మేము అటెండ్ అవుతామండి. ఈ సిటీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఈ ధ్యాన భాగ్యనగర్ను ఎంతో గొప్పగా చూసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తుంటామండి. మరి అందరూ మాలాగా మీరు సహకరించాలని కోరుతున్నాం. Thank you, thank you, thank you.
Thank you Chandrakala madam. Meerpet Suvarna గారు.
ముందుగా మన గురువుగారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు తెలుపుతూ నా ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు సువర్ణ, మాది మీర్పేటు త్రిమూర్తి పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఈ భాగ్యనగర్లో ఉండడమే మేము చాలా భాగ్యంగా అనుకుంటున్నాము. ప్రతి దాంట్లో పాల్గొంటూ అన్నీ చేయాలన్నదే మా సంకల్పం, సారు సంకల్పం కూడా. Thank you, thank you, thank you.
Narendra Mudalkar గారు, తను కూడా భాగ్యనగరే. కళావతి గారు, వీళ్ళు మన పిరమిడ్ చైర్స్ ఈ మధ్యలో కొత్తగా తయారు చేశారు. మన మహేశ్వరమా పిరమిడ్లో చూశారు అఖండగా కూర్చున్న దానిలో. వీరి సొంతంగా ఈ సంవత్సరం చేయాలన్న ఉద్దేశంతో కొంచెం చేసి మనకు కూడా సహాయంగా కొంచెం తక్కువ రేటుకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వారి మాటల్లోనే భాగ్యనగర్ వీరు ఉండడం మన అదృష్టం.
ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకి అనంతకోటి ఆత్మ ప్రణామాలండి. ధ్యానం అంటేనే భాగ్యం. అటువంటి భాగ్యం మనం పొందినప్పుడు అది 10 మందికి పంచడం మన లక్ష్యం. అందుకు ఎప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. అదే ఈ భాగ్యనగరం వాళ్ళం చేస్తున్నది, మనందరం చేస్తున్నది. ఇది ఎప్పుడు ఇంత ధ్యాన జగత్ అన్నారు కాబట్టి మన సారు ఈ జగమంతా ధ్యానం నిండే అంతవరకు మనము కృషి చేయాలి, దాన్ని సాధించాలి సార్. అదే నా కోరిక. Thank you, thank you so much.
Thank you madam. Narender గారు.
Few seconds, what about thinking of Bhagyanagar?
హైదరాబాదే మనది. గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం భాగ్యనగర్ టీం అందరికి. ఎంత బాగున్నారు అంతా, అబ్బో చాలా అద్భుతంగా ఉంది. ఈ మూమెంట్ని ఇంకా అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇది మనందరి బాధ్యత. సార్ గురించి మనం ఉన్న ఈ జీవితకాలం అంతా బాగా పనిచేద్దాము. దీనికి మించిన కార్యం లేదు. ఏది ఆశించకుండా చేసిన కర్మలు మనం అంతా చేసింది. ఎలాంటి దోషాలైనా కాలిపోతాయి. అంత అద్భుతమైన శక్తి. సార్ గురించి నడవడం కానీ, సార్ గురించి పనిచేయడం కానీ, సార్ గురించి మాట్లాడడం కానీ, సెల్ఫ్లెస్గా చేసిన డివైన్ వర్క్ ఏది చేసినా కానీ అద్భుతంగా మనకున్న దోషాలు కానీ ఎలాంటి పాపాలు అయినా ప్రక్షాళన జరుగుతుంది. ఇది నా personal experience. Okay, thank you.
Thank you Narender గారు. కుసుమ గారు సైనిక్పురి నుండి.
ధ్యాన మిత్రులకి, ఆత్మబంధువులకి, మన ప్రియతమ Brahmarshi Subhash Patri అప్పుడు మా ఏరియాలో రావాలి, ప్రతి ఒక్కళ్ళు రావాలని ఎంత తపన పడ్డాను. ఆ టైంలో కళావతి మేడం పిరమిడ్ కట్టడము, మనకు పూలే సారు, దూలుపొడి గారు, లక్ష్మి గారు వీళ్ళందరూ మాకు హెల్ప్ చేయడము ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. నేను ఈరోజు ఈ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలని తహతహ ఎందుకుందంటే ఎంత ఆనందమో. ప్రతిరోజు కూడా ఎవరికి ధ్యానం చెప్దామా, ఆటోలో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, రోడ్డు మీద వెళ్తున్నా ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం చెప్పాలి, అందరినీ మన మహేశ్వరం తీసుకురావాలి. ఇంత భాగ్యమైన ధ్యానాన్ని, శ్వాస మీద ధ్యాసని మనకు అందించారు. ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతిరోజు మనం ఉదయం లేవగానే ధ్యానం సత్యం చెప్పడానికి నేను సిద్ధం అని ఒక సంకల్పం మనం పెట్టుకుంటే ఎప్పుడు ఆనందంగా ఉంటాం. నిత్యం, ప్రతి నిత్యం ఆనందమే సార్. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి వేల వేల ధన్యవాదాలు.
Thank you Kusuma గారు. మాధవి మేడం, ధ్యాన జగత్ మాధవి మేడం.
Kusuma madam quotation బాగుంది.
ఒకసారి మళ్ళీ అనమనండి. ధ్యానం సత్యం, ధ్యానం సత్యం చెప్పడానికి నేను సిద్ధం. గట్టి క్లాప్స్ అండి ఒకసారి.
ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రిజీ మేడంకి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి ఎంతో నమ్మకంతో మనందరినీ కూడా భాగ్యనగరంలో ఉంచారు పత్రి సారు. దేనికోసం అంటే ధ్యాన జగత్ కోసం, శాకాహార జగత్ కోసం, పిరమిడ్ జగత్ కోసం. మరి ఒక ట్రస్ట్ కూడా, మరి భాగ్యనగరం ట్రస్ట్ కూడా ఫార్మేషన్ జరిగింది. మరి ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటే లక్ష్యం అందరిది కూడా, శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. మరి ఎన్నో కార్యక్రమాలు.
ధ్యాన భాగ్యనగరము, శాకార భాగ్యనగరము, పిరమిడ్ భాగ్యనగరం అయి తీరుతుంది మనమందరం కలిసి వర్క్ చేస్తే. Thank you very much.
Thank you madam. 2017లో start అయిన ఈ ధ్యాన భాగ్యనగర్ ఇప్పటివరకు ఎన్నో కార్యక్రమాలు చేశాయి దాదాపుగా ఈ 7 సంవత్సరాలలో. కానీ ఎక్కడ చందా రూపంలో జనాల మధ్యకు వెళ్ళింది లేదు. అంతా వీళ్ళు సొంతంగా వీళ్ళు పార్టిసిపేట్ చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమాలు చేస్తారు. సార్ గట్టి క్లాప్స్ అండి వీరందరికీ కూడా. అంటే చందాలు రూపాన బయటికి వెళ్ళకూడదు, ఈ కార్యక్రమం మాది, మేము మాత్రమే చేసుకోవాలనే ఆలోచనతో వీరందరూ కూడా హెల్ప్ చేసినందుకు కిందసారి నవంబర్లో 7 రోజుల్లో ధ్యానమా యజ్ఞం చేసాం. అక్కడ కూడా ఎలాంటి డొనేషన్ తీసుకోలేదు. దాదాపు 54 లక్షలు ఖర్చు అయితే మాకు బయట నుండి వచ్చిన డొనేషన్ 1,20,000, మిగతా అంతా మా సొంతంగా వేసుకోవడం జరిగింది ఇక్కడ. అది అంటే పత్రిజీ గారి మీద ఉన్న మాకు నమ్మకం, జూన్లో పత్రిజీ గారి మీద ఉన్న మాకు నమ్మకం, మా పని మీద ఉన్న మాకు ఉన్న పట్టుదల అది.
జూన్లో.
Thank you అండి రమేష్ గారు.
అందరికీ నమస్కారం. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ధన్యవాదాలు తెలుపుకుందాం. ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా నమస్కారములు. నా పేరు రమేష్, నేను ఎల్బీ నగర్ హైదరాబాద్లో ఉంటాను. నేను ఈ ధ్యాన మార్గంలోకి 2020లో వచ్చాను. వచ్చిన 2 సంవత్సరాలకే నాకు భాగ్యనగర్ టీం అనేది అర్థమైంది. ఫస్ట్ భాగ్యనగర్ టీం వర్క్ ఏం మొదలుపెట్టామంటే పిరమిడ్లో సప్తాహారం 7 రోజులు 7 గంటలు ధ్యానం. దాని ద్వారా మా ప్రస్థానం మొదలైంది. నెక్స్ట్ దేవాలయంలో ధ్యానం, అది కూడా మొదటి రోజు అక్కడ మొదలుపెట్టారు. మేము కూడా అదే రోజు ఫోన్ చేస్తామని మన పూల సార్కి ఫోన్ చేశాను, సార్ ఒప్పుకున్నారు. ఆ కార్యక్రమం కూడా అద్భుతంగా నిర్వహించాం. అంటే ఏ కార్యక్రమం ఇచ్చినా భాగ్యనగర్ మేము అద్భుతంగా చేస్తున్నాం, ఇంకా చేస్తాము. నేను ప్రస్తుతానికి నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరం ఆర్గనైజింగ్ చేస్తున్నాము. అక్కడ కూడా మాస్టర్లు అందరూ సహకరిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you sir.
Thank you అండి మోహన్ గారు. హయత్ నగర్ నుండి వీరు PMC channel చూసిన తర్వాతనే ఇక్కడ రావడం జరిగిందట.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి జై, స్వర్ణమాల మాతాకి జై, పరిణత జయ తల్లికి జై, పరిమళ పత్రికి జై. నేను 2022లో అక్టోబర్ 18 నాడు PMC చూశాను. అప్పటి నుంచి అక్టోబర్ 18 నుంచి రాత్రి 7 గంటలకు కూర్చొని 12:30 వరకు చేస్తున్నాను ధ్యానం. అయితే ఆ ధ్యానం నుంచి లేచి స్నానం చేసి 6 గంటలకి యోగాకు పోతున్నాను. నా ఇన్స్టిట్యూషన్లో ధ్యాన జగత్తులు 100 పంచమని చెప్పింది. అప్పటి నుంచి నేను 100 ధ్యాన జగత్తులు చేస్తున్నాను. పోస్ట్లో వస్తే ఒకసారి వస్తలేవు. అందుకొరకు నేనేం చేస్తున్నానంటే 100 ఇండ్లలకు తిరిగి ధ్యాన జగత్తులు నేను ఇస్తున్నాను సూర్యోదయ కాలనీలో.
నాకు బీపీ, తర్వాత పోస్టేట్ గంది, తర్వాత నరాల వీక్నెస్ ఉండే. ఈ 3 రోగాలకి కూడా మందులు మానేశాను 2022 నుంచి. అప్పటి నుంచి నేను ఇంతవరకు బాగా క్షేమంగా ఉన్నాను. అందరికీ ఈ ధ్యాన జగత్తులు మా తమ్ముడు సోమ యాదగిరిరెడ్డి, ఆయన భార్య హేమలత ఆఫీసు పోయేది, ఒక 3-4 తెచ్చి ఇచ్చినారు. ఎక్కువైనా కొద్ది ఏం చేసినంటే వెంకటేష్ ధ్యాన జగత్తులో ఉన్నాడు, ఆయన మా ఇంటికి తెచ్చి 100 ధ్యాన జగత్తులు ఇస్తున్నాడు. వాళ్ళకి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you Mohan గారు. మాణిక్యం గారు, లాస్ట్ 1 మినిటే, 31 అయితే 32లో క్లోజ్ చేసేయాలి.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా పాదాభివందనాలు. ఈ భాగ్యనగర్ ట్రస్టుకు పత్రి సార్ ఏదైతే 2017లో చెప్పాడో అప్పటి నుండి భాగ్యనగర్ ట్రస్ట్కు మేము అందరం ఒక్క తాటి మీద పనిచేస్తూ ఇక ముందు కూడా అలాగనే ముందుకెళ్దామని, ఇంకా ఎక్కువగా ఉత్తేజంతో పనిచేద్దామని నేను అన్ని చెప్తున్నాను. నా ధన్యవాదాలు.
Thank you. ధన కూడా భాగ్యనగరేమో, ఆ టీంకి ఆనుకొని ఉన్నావు కదా కదా. Nirmala madam, vote of thanks కూడా మీరే చెప్పాలి. Nirmala madam.
Hello my dear friends, ఈరోజు భాగ్యనగర్ టీంను ఇంత చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. Give a big clap, మనం కూడా క్లాప్ చేద్దాం. ఎందుకు అంత ఆనందం అంటే 2000 సంవత్సరంలో నేను జనవరిలో వచ్చాను. వచ్చిన దగ్గర నుంచి కూడా అప్పుడు ఉన్నటువంటి శాలిని మేడం, విజయలక్ష్మి గారు, న్యూటన్, మురళీధర్ గారు, అల్వాల్ మురళీధర్, వీళ్లతో కలిపి పనిచేస్తూ పనిచేస్తూ మారం శివప్రసాద్ గారు, మెగా మురళి గారితో, డాక్టర్ హరి గారితో, వీళ్ళందరితో పనిచేస్తూ ఆ తర్వాత అందరితో చేస్తూ చేస్తూ నేను లక్ష్మిని ఎప్పుడు అనేదాన్ని, నువ్వు ట్రస్టీగా ఉంటే బాగుంటుందో అని చెప్పేసి ఆమెను ఎన్నేళ్ల నుంచో అంటూ ఉండేదాన్ని. ఆమె ట్రస్టీకి రావడం 2018లో, అది కూడా నేను పత్రి గారికి లక్ష్మీ మేడం ఉంటే బాగుంటుందని 18 సూచించగానే సారు ట్రస్టీగా తీసుకోవడం, ఇంత డెవలప్మెంట్ కార్యక్రమాలు జరగడమే కాక జానభాగ్యనగరం ట్రస్ట్లో కూడా కీలక పాత్ర వహిస్తూ మరి రాజేశ్వర్ పూల, చంద్రశేఖర్, మరి లక్ష్మీ మేడం, మరి కృష్ణారెడ్డి గారు, ఇలా చాలామంది, ఇంకా నేను పేర్లు చెప్పలేకపోవచ్చు, కానీ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇకపోతే ఏంటి అంటే శక్తి స్థలం ఏదైతే ఉందో ఎంతమంది అన్నా చేయొచ్చు ప్రపంచవ్యాప్తంగా, కానీ భాగ్యనగర్ టీం తలుచుకుంటే మాత్రం మనందరం అద్భుతంగా ఈ 80 కోట్ల మందిలో కనీసం ఒక 10 లక్షల మందిని ఉత్తేజపూరితలు చేసినా కూడా అవలీలగా చేసుకోగలుగుతాము. Thank you, thank you, thank you.
Thank you Nirmala madam గారు. మీరు చదివిన 5 పేర్లు కాకుండా వీళ్ళందరూ కూడా ట్రస్టీలే, కాకపోతే వీళ్ళ పేరు చెప్పుకోవట్లేదు, ఎక్కడ రాయట్లేదు మేము. Thank you very much. Lakshmi madam,
మరి పితామహ పత్రిజీకి నా నమస్కారాలు. ముఖ్యంగా నాకు కోరిక ఏంటంటే, నాది సంగారెడ్డి డిస్టిక్, మరి నేను ఉండేది మేడ్చల్ జిల్లాలో. అయితే హైదరాబాద్ చుట్టూ ఇక్కడ ధ్యాన జగత్ ఉంది, అక్కడ మీర్పేట సైడ్ ఉంది, మరి ఇక్కడ నైరుతి దిశలో రాజేష్ పూలే సార్ వాళ్ళు ధ్యాన స్పిరిచువల్ ఇండియా ఆఫీస్ ఉంది, పశ్చిమాన లక్ష్మీ మేడం ఉంది, ఉత్తరాన పూర్ణచంద్రరావు ఉన్నారు. అయితే ఈశాన్యంలో రమణ సార్ వెళ్ళిపోయినాక మా ఏరియాలో గ్యాప్ వచ్చింది. గంగా లక్ష్మి మేడం మరి కుసుమ మేడం చెప్పారు, ఎవరు చేస్తారు ఇక్కడ మనం బాగా ఒక మరి ఇట్టి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదములు. Thank you sir.
Thank you.
Okay.
ఈశాన్యంలో ఎవరినొకరు కూర్చొని పెట్టినావు, చాలా సంతోషం. Suvarna madam, BND Nagar Suvarna madam.
Patri సార్కి, అమ్మ స్వర్ణమాల మేడానికి నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మేము 14 సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చిన 3 డేస్ నుంచే అందరినీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని ధ్యానంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేము సారు బాడీ వికెట్ చేసిన తర్వాత ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచించామండి. లాస్ట్ ఇయరు మనమే చేయాలి, ఎవరు చెప్పరు, మన కోసం మనం చేయాలని ప్రతి ఆదివారం ఒక ఊరికి వెళ్ళి పాంప్లెంట్లు ఇచ్చి వాళ్ళకు ఊరంతా ధ్యానం నేర్పించి ఒక 15 మంది టీం లాగా వెళ్ళి చేసాము. అలా పోయిన సంవత్సరం 9 పిరమిడ్స్ వచ్చాయి. 9 పిరమిడ్స్ కూడా ఓపెన్ చేసాం చక్కగా. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అలాగే ఒక ఊరికి వెళ్ళిపోయి వాళ్ళందరికీ పాంప్లెంట్లు ఇచ్చి ధ్యానం నేర్పించి అలా వస్తున్నామండి. ఇది ప్రస్తుతానికి చేస్తున్నాము. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
Thank you Suvarna గారు, thank you Suvarna గారు. నెక్స్ట్ మాట్లాడేది ట్రస్టీ, భాగ్యనగర్ ట్రస్టీ, రెండిట్లో సంబంధించింది కాబట్టి ఆవిడ చెప్పుకుంటుంది మిగతా సమయాన్ని.
సో ఎక్కడైనా పిరమిడ్ సొసైటీలో మహిళా శక్తి ముందుంటుందండి. భాగ్యనగర్లో కూడా మహిళా శక్తి ఎక్కువగా ఉంది, అందుకే మహిళలు అలా కూర్చోబెట్టాం. గత సంవత్సరం చేసిన కార్యక్రమాలు ఈ మాస్టర్ల సహాయ సహకారాలతోనే జరిగినాయండి. పేరుకి మేము ముందున్నా వెనక వీళ్ళందరూ నిలబడి మూల స్తంభాలలో ఉంటేనే భాగ్యనగరం చేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు 24/7 మ్యాక్సిమం అందరు కష్టపడతారండి. ఎవరి ఏరియాలో వాళ్ళు, ఎవరి ఏరియాలో వాళ్ళు నిస్వార్థంగా స్వచ్ఛందంగా. బయట నేను అన్ని జిల్లాలకు వెళ్తా, వేరే స్టేట్కి వెళ్తూ ఉంటాను. ఇది చూస్తున్న వాళ్ళ కోపం వస్తే వస్తుందేమో కానీ అన్ని ట్రస్టుల కన్నా హైదరాబాద్ ట్రస్టు గ్రేట్, అందులో భాగ్యనగర్ ట్రస్ట్ ఇంకా గ్రేట్. సో భాగ్యనగర్లో ఉన్న ప్రతి మాస్టర్ కూడా స్వచ్ఛందంగా నిస్వార్థంగా, అంటే అందరూ చేస్తారు కాదని నేను అన్నాను, కానీ అందరిలో ఉన్నది కన్నా కొంచెం ఎక్కువ ఉంది మా దగ్గర వీళ్ళందరిలో. సో ఎవరికి వాళ్ళు ఏ ఏరియాలో ర్యాలీ అంటే ఆ ఏరియాలో చేస్తారు, ఏ ఏరియాలో క్లాస్ అంటే ఆ ఏరియాలో చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారంటే ఆ వాట్సాప్ మెసేజ్లు చూస్తూ ఉంటే అసలు హైదరాబాద్లో ఇన్ని జరుగుతున్నాయి, వెళ్ళలేకపోతాం మేము.
అన్ని చోట్లకి వెళ్ళాలంటే అవ్వదు కదా ఈ ట్రాఫిక్ విషయంలో. సో మేము ఏ కార్యక్రమం చేసినా భాగ్యనగర్కు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఒక మైదీపట్నానికో ఒకటి కుక్కటిపల్లికో ఎల్బీ నగర్కో పరిమితం అవ్వమండి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సిటీ మొత్తం రౌండప్ చేస్తాం. వన్నెస్కి రావాలి, ఏకత్వంలోకి రావాలి, అంతా ఒకటే. ఇది గురువు దగ్గర మనం నేర్చుకున్నాం, అందరినీ కలుపుకున్నాం. ఇందులో కొంతమంది నన్ను తిట్టుకుంటారు, ఈమెకి ఏం పని లేదా, ఎప్పుడు ఏదో ఒకటి పురిగొలుపుతూ ఉంటుంది అని. అయినా సరే తిట్టుకున్నా మళ్ళీ చేస్తారు. పిరమిడ్ల ధ్యానం అన్నా, ర్యాలీలన్నా, ఏ కార్యక్రమం అన్నా సరే ముందుకొచ్చి నిలబడి వీళ్ళందరూ చేస్తారండి. ఇప్పుడు భాగ్యనగరాన్ని ఇంకొంచెం భాగ్యాన్ని పెంచాలి అన్న ఉద్దేశంతో జనవరి 1 నుంచే 350 రోజులు డోర్ టు డోర్ ప్రచారం, 12 రోజులు అఖండ ధ్యానం, ఉమెన్స్ డే కార్యక్రమాలు, చలో చార్మినార్ ర్యాలీ, ఇలా ఏ కార్యక్రమం చేపట్టినా భాగ్యనగర వాసులకి భాగ్యంగానే నిలుస్తుందండి. మరి ఈ మాస్టర్లందరికీ పేరు పేరున మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. Thank you, thank you.
మీకు ఇచ్చిన 10 నిమిషాలు అయినా మీరు 25 నిమిషాలు వాడారండి. నేను అబద్ధం చెప్పాను ఇందాక కెమెరా ముందు. Thank you very much అండి. ఇంకో విషయము, భాగ్యనగర్ వాసులు ఎక్కడ కూడా సాళ్ళు కానీ సన్మానాలు కానీ వేయించుకోవడం కానీ వేయడం కానీ ఉండదు. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్లు అంటే మనల్ని మనం సన్మానించుకోవడం కాదు, మనము ఎదుటి వ్యక్తిని సన్మానించడమే మనకు కావాల్సింది. కాబట్టి ఎక్కడ మేము శాల సన్మానాలకి ముందు ప్రాధాన్యత వహించము, సర్వీస్ మాత్రమే ప్రాధాన్యత వహిస్తాం. ముందు మాకు అవకాశం పక్కవాడి కంటే ముందు మాకే రావాలని చెప్పి ఒక కోపం ఉంటుంది, మాకు ఒక పగ కూడా ఉంటుంది దాంట్లో. ఆ ఉద్దేశంతో మేము వర్క్ చేస్తున్న వాళ్ళమండి. Thank you అండి మీ అందరికి కూడా, భాగ్యనగర్ ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా.
జగత్ మ్యాగజైన్ అందరూ ప్రమోషన్ చేద్దాం, కాస్త అందరు కనపడేలాగా పట్టుకోండి.
నా పేరు భీమన్న సాగర్, నేను మీర్పేట్ హైదరాబాద్లో ఉంటాను. భాగ్యనగర్ టీంతో పాటు మేమందరం కలిసి అద్భుతంగా ఈ కార్యక్రమాలు, కొత్త కొత్త కార్యక్రమాలు సృష్టించి భాగ్యనగర్ టీం నుంచి ఎంతోమంది జిల్లాల వారీగా అటు ఈ యొక్క కార్యక్రమాలు వెళ్ళిపోతుంటాయి. ప్రపంచమే మన వైపు చూసేటట్టుగా భాగ్యనగర్ టీంలో ఉండి మేమంతా ఈ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహిస్తాము, ఇంకా అద్భుతాలు సృష్టిస్తామని నేనైతే నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. Thank you sir, thank you.
Thank you Bhimanna గారు.
మన గురువు గారు ఉన్నారు, మనందరం కలిసి అడుగులు అడుగు వేస్తూ చెయ్యి చెయ్యి కలిపి గళం గళం విప్పి పత్రీజీ ఆశయాన్ని సాధిద్దాం, పత్రీజీ ఆశయాన్ని సాధిద్దాం, పత్రీజీ ఆశయాన్ని సాధిద్దాం, Thank you, thank you.
సాధిద్దాం, సాధిద్దాం. Thank you, thank you very much. 1 2 3.